పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమెన్. ప్రభువుకి మనల్ని గూర్చి ముందుగానే తెలుసు. నేను తల్లి గర్భంలో రూపొందినప్పుడునే ప్రభువు నన్ను ప్రత్యేకించి ఏర్పరచుకున్నారు అని పౌలు గారు తెలియచేస్తున్నారు. ఇది చాలా గొప్ప భావంతో కూడినటువంటి సందేశం. మన పుట్టుక పుట్టక పూర్వము మనల గూర్చి ఎవ్వరికీ తెలుసు, మనకు తల్లికి కూడా తెలియదు. ఆమె ఇంకా మనలను కంటితో చూడనే లేదు. అయినా మనం తల్లి గర్భంలో చీకటి కోనలోనే ఉండగానే ప్రభువు మనలను ఆదరంతో వీక్షించారు. అప్పటికింకా మనం జన్మ పాపంతోనే ఉన్నాము. అయినా ప్రభువు మనలను చిన్న చూపు చూడలేదు. అసలు మనం తల్లి కడుపున పడినప్పటి నుండే ప్రభు మనలను తన సేవకు అంకితం చేసుకున్నారు. తొలుత నుండి కూడా మనము అతనికి చెందిన వాళ్ళమే. కనుకనే ప్రభువు ఇర్మియా ప్రవక్తతో ఇలా సెలవిస్తూ ఉన్నారు, నీవు మాతృగర్భంలో రూపొందింపక మునిపే నిన్ను గూర్చి నాకు తెలుసు. నీవు తల్లి కడుపున పడినప్పటి నుండి నేను నిన్ను ప్రతిష్ఠించాను, నిన్ను అన్య జాతులకు ప్రవక్తగా నియమించానని ఇర్మియా గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదో వచనంలో తెలియచేస్తూ ఉన్నారు. ప్రభువు తన పిలుపును తన ప్రవక్తకు తెలియచేయటమే కాకుండా పౌలుకు కూడా తన పిలుపును ముందుగానే తెలియపరిచారు. మరి ఈనాడు నాకిచ్చినటువంటి పిలుపును నేను ఎలా వర్తింప చేసుకుంటూ ఉన్నాను, నా జీవితంలోకి ఎలా అనువదింప చేసుకుంటూ ఉన్నాను? మరి పౌలు గారు తన యొక్క జాబులో ఇలా రాస్తూ ఉన్నారు, యేసుక్రీస్తు దాసుడు, ప్రేక్షితుడిగా పిలువబడినవాడు, దేవుని సువార్తను ప్రకటించడానికి ప్రత్యేకింపబడిన వాడైన పౌలు రోమాపూరిలోని దేవుని ప్రియులందరికీ రాయినది అని సగర్వంగా చెప్పుకొనుచు ఉన్నారు. రోమా ఒకటో అధ్యాయం ఒకటో వచనము, ప్రపంచంలో ప్రజలు తమ పేర్లకు ఎన్నో బిరుదులుగా డిగ్రీలు తగిలించుకుంటున్నారు. కానీ మనకు వాటితో అవసరం లేదు. మన బిరుదులు యేసుక్రీస్తు దాసుడిగా, ప్రేక్షితుడిగా, క్రీ దాసిరాలిగా పిలువబడిన వారు, దేవుని కృపచేత ప్రత్యేకింపబడినటువంటి కన్యాస్త్రీలము. మన పేర్లు ఇవి చాలు. మన పేరు పక్కన C S S A, Congregation of Sisters of Saint Anne's సరిపోతుంది. కానీ పక్కన డాక్టరేట్లు, పిహెచ్డీలు, ఎంఏలు, బిఎడ్లు, బిఏలు, బిఎస్సీలు, ఇంజనీరింగ్లు, అడ్వకేట్లు, ఇలా మన పక్కన ఎల్ఎల్బీలు పెట్టుకోని అవసరం లేదు. ఈ భాగ్యం మనకే ప్రాప్తించింది. కాబట్టి మన ఎన్నిక అనే భాగ్యానికి నోచుకున్నందుకు మనం ఎంతో విస్తుపోవాలి. ఆమేన్.